మేషరాశి వారికి ఎలా ఉండబోతుందో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. మేషరాశిలో ఏ ఏ నక్షత్రాలు వస్తాయనగా అశ్విని నక్షత్రంలోని 4 పాదాలు, భరణి నక్షత్రంలో 4 పాదాలు, కృతికా నక్షత్రంలోని 1 పాదం కలిపితే మేషరాశి అవ్వడం జరుగుతుంది. చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్త్లు లేనటువంటి కారణం వలన పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ ఆ రాశిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చూ, చే, చో, లా, లీ, లు, లే, లో, ఆ అక్షరాల వారందరూ మేషరాశి జాతకులే. మేషరాశి యొక్క అధిపతి కుజ భగవానుడు. విశేషంగా వీరికి రెండవ స్థానంలో దేవగురు బృహస్పతి సంచారం చేయడం, తృతీయంలో ఏడాది తర్వాత కుజ భగవానుడు సంచారం చేయడం వలన తల్లిదండ్రులతో, అన్నాదమ్ములతో, అక్కా చెల్లెలతో వీలైనంత వరకు మౌనంగా ఉండే ప్రయత్నం చేయండి. ఎందుకనగా తెలుగు ఉగాది పండగ రాబోతున్నటువంటి కొత్త పూర్ణిమ చివరి పూర్ణిమ అవ్వడం వలన సకలమైనటువంటి వీలైనంత వరకు ఆవేశానికి దూరంగా ఉండండి, ఆలోచనగా ఉండండి. పెద్దవారు ఏదైనా చెప్తే వినే మానవ ప్రయత్నం చేయండి. అదే కాకుండా ఏకాదశ స్థానంలో 30 సంవత్సరముల తర్వాత రవి భగవానుడు శని భగవానునితో కలిపి సంచారం చేయడం జరుగుతుంటుంది. ఈ వీడియో మీరు వింటున్నారు అన్నట్లయితే మీరు నవగ్రహ దేవతలకు అక్షర తులాభార కార్యక్రమంలో పాల్గొన్న సమయం ఆసనమైందని చెప్పి గుర్తుపెట్టుకోగలగాలి. ఎందుకనగా సంవత్సరం చివరి పూర్ణిమ అవ్వడం వలన గ్రహ దోష నివారణకు గ్రహ నామములను స్మరింపజేయడము, నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణ చేసే సమయం ఆసన్నమైందని చెప్పి మనం గుర్తుపెట్టుకోగలగాలి. అందుకే భగవంతుడు స్మరణ, ధ్యానము, ప్రదక్షిణ, ఆసనము, ముద్ర, ధ్యానంతో ఆయన ఆశీస్సులు కలిగి సకల గ్రహ దోషాలు తొలగిపోతాయి. కనుక ఈ వీడియో మీరు చూస్తున్నారు అంటే గ్రహ దేవతలే మీ దగ్గరికి ఈ వీడియోను చేరవేశారు. కనుక వారిని స్మరిద్దాం, ధ్యానిద్దాం, వారి యొక్క మంత్రాలను తులాభారంలో, అక్షర తులాభారంలో పాల్గొందాం, గ్రహ యోగానికి స్వాగతం పలుకుదాం. భగవంతుడు ఎప్పుడు కూడా ఎదురు చూస్తుంటారు, నన్ను ఎవరు స్మరిస్తారా వాళ్ళని కాపాడదాం, నన్ను ఎవరు ధ్యానిస్తారా నన్ను కాపాడదాం అనుకుంటూ ఉంటారు. కనుక గ్రహదేవతలు మిమ్మల్ని ఆశీర్వదించే సమయం ఆసనమైంది అని గమనించాలి. ఎప్పుడు మీరు ఈ వీడియో చూడడం వల్ల, అప్పుడు అందులో మీరు పాల్గొనడం వల్ల సకల గ్రహ దోషాలు తొలగిపోతాయని చెప్పి కూడా గమనించాలి. అలాగనే సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు, హార్డ్వేర్ ఉద్యోగస్తులు, అలాగనే గృహ భవన నిర్మాణ కార్యక్రమం చేసేటువంటి వారు, వ్యవసాయ సోదరి సోదరీమణులకు వారందరికీ కూడా ఇది చాలా మంచి కాలం ఉందని చెప్పి కూడా గమనించాలి. అలాగనే ఏడాది తర్వాత వ్యయంలో త్రిగ్రహ కూటమి సంచార స్థితి ఉంది కనుక ఆవేశానికి దూరంగా ఉండండి. ఎందుకనగా బుద్ధికారకుడు బుధుడు, కలత్రకారకుడు శుక్రుడు, వాస్తు నరదృష్టికారకుడు రాహు వ్యయంలో ఉన్నప్పుడు అంతగా అనుకూలించదు అని చెప్పి మీరు గమనించాలి.